ఫైనల్లీ మా ఊర్లో దుర్గా బోనాలు ఊరంతా కలిసి దుర్గా బోనాలు తీసి ఇంటికైతే వచ్చేస్తున్నానండి. ఇంకా అక్కడ టిఫిన్ సదుపాయం కూడా కల్పించారండి వచ్చిన భక్తులందరికీ కూడా. ఇంకా ఒక దాత అయితే ఇంకా అమ్మవారి బోనాలకు ఊరేగింపుగా వెళ్ళేటప్పుడైతే ముందుగా అయితే మా వాడకట్టు నుంచి అయితే వీళ్ళిద్దరూ బోనాలు అయితే తీశారండి. పోయినసారి అయితే ముగ్గురు తీశారు, ఈ సంవత్సరం అయితే ఇద్దరు తీశారండి. ఎదురెదురు ఇళ్ళ వాళ్ళే. ఇంకా ఇద్దరు ఇళ్ళల్లోకి వెళ్ళి బోనాలను చూసి నమస్కరించుకుని అయితే వచ్చానండి. ఇలా అందంగా అలంకరించి అయితే ఉంచారు. ఇంకా నేను వెళ్ళి కొన్ని పిక్స్ తీసిన తర్వాత ఇంకా అందరము కలిసి ఇంకా మా వాడకట్టు బోనాలతోనే ఊరేగింపుగా అయితే వెళ్ళాను. అంతకుముందు అయితే ఇంకా మాకైతే అంబేద్కర్ స్టాచ్యూ అని అయితే ఉంటుందండి. అక్కడ నుండి ఇంకా పక్క గ్రామం వాళ్ళు కూడా రాజక్కపల్లె నుండి కూడా బోనాలు తీసుకొని వచ్చారు. ఇంకా ఈ ఊరు వాళ్ళు పోయినసారి అయితే చాలామంది బోనాలు తీశారు. పోయినసారితో పోలిస్తే ఈసారి అయితే చాలా తక్కువ అండి. ఇలా మా గల్లీలో నుంచి బోనాలు ఎత్తుకొని ఇంకా ఊరేగింపుగా వెళ్తున్న ఆ లైన్లో అయితే కలిసామండి. ఇంకా కొంచెం లేట్ అయిందండి. ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోయారు. ఇంకా ఎవరి హడావిడి వాళ్ళదే అన్నట్టుగా అయితే ఇంకా భవానీ దీక్షలు కూడా వేసుకున్నారండి. పిల్లలు భవానీ స్వాములు ఉంటే వాళ్ళ తల్లులు కూడా ఇలా మా ఊరు నుండి అయితే ముగ్గురు వరకు భవానీ మాలలు అయితే వేసుకున్నారు. ఇంకా వీళ్ళంతా ఒక కుటుంబం వాళ్ళేనండి. పిల్లలైతే భవానీ దీక్ష తీసుకుంటే వీళ్ళు కూడా ఇంకా దీక్ష అయితే తీసుకున్నారు. ఇంకా వదిన మరదళ్ళు, తోటి కోడళ్ళు ముగ్గురు అన్నమాట. ఒక్క కుటుంబం వాళ్ళేనండి. ఇంకా మా గల్లీ గ్యాంగ్ అంతా కలిసామండి. ఇంకా ఎప్పుడు రెగ్యులర్గా రొటీన్గా కలిసే వాళ్ళము. ఇంకా ఆంటీ, ఇంకా మా ఇంటి పక్క వాళ్ళు అందరూ ఇలా బోనాలను ఊరేగింపుగా అయితే తీసుకువెళ్తుంటే అయితే చూసారా దీపపు కాంతులలో బోనాలు అయితే ఎలా కనబడుతున్నాయో. ఇంకా చాలామంది అయితే బోనాలు తీశారండి. ఇంకా పోయినసారి అయితే ఇంకా ఊరు మొత్తం మంది పక్క ఊరు వాళ్ళు కూడా తీశారు. పోయినసారి చీరలు కూడా స్పాన్సర్ చేశారండి. బోనం తీసిన ప్రతి వా ఒక్కరికి చీరలు ఇచ్చారు. ఇంకా డ్రెస్ కోడ్ లాగా ఆ శారీస్తోనే మూడు రకాల శారీస్ అయితే పర్చేస్ చేశారు. ఇంకా అప్పుడైతే ఎవరు బోనం తీసినా కానీ ఇంకా కొత్త శారీస్ తీసుకొచ్చుకొని అందరూ డ్రెస్ కోడ్ లాగా వేసుకొని అమ్మవారి బోనాల్ని ఊరేగింపుగా తీసుకొని అయితే టెంపుల్ వరకు వెళ్ళారు. నేనైతే అప్పుడు టెంపుల్ దాకా వెళ్ళలేనండి. ఈసారి మాత్రం ఎలాగైనా చేసి భవానీ మాత దగ్గరికి బోనాలతో సహా నేను కూడా వెళ్ళి దర్శనం చేసుకోవాలని పట్టుబట్టు అయితే కంకణం కట్టుకున్నానండి. అందుకే నేను ఇక ఇంట్లో నుంచి అయితే కొంచెం లేటుగా బయలుదేరి మా గల్లీ వరకు వచ్చిన తర్వాతే అందరము కలిసి అయితే ఇలా వెళ్ళామండి. ఇంకా ఇలా సూటబుల్ మెమరీస్ కూడా కలెక్ట్ చేసుకున్నాము. ఈ ఆంటీ వాళ్ళు కూడా బోనం తీశారండి. ఇంకా ఆ బోనం కూడా చూపిస్తాను. ఇలా బోనాల ఊరేగింపులో కలిసిన వారందరితోని సరదా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఇంకా భవానీ మాలలు డీజే సాంగ్స్ వేశారండి. ఇంకా చక్కగా అనిపిస్తుందండి. ఇంకా అందరము కలిసి ఇలా వెళ్తుంటే మాత్రం ఇంకా ఇద్దరు చక్కగా బోనాలు ఎత్తుకొని కూడా డ్యాన్సులు చేస్తున్నారు. ఇంకా ముందు నుండి తీస్తే బాగుండేది కానీ ఇంకా నేను బోనాలతో వెనకే ఉండిపోయాను కాబట్టి ఇంకా మనకైతే ఎక్కువగా కనిపించట్లేదండి. వీళ్ళంతా అయితే డ్రెస్ కోడ్ లాగా ఇలా వేసుకున్నారు. అంతకుముందు దసరా నవరాత్రుల్లో పెత్రమావాస్య అప్పుడు అలా కొనుక్కున్న డ్రెస్సులండి. వాళ్ళంతా మా గల్లీ వాళ్ళండి. బతుకమ్మలు ఆడే చోట రెండు చోట్ల బతుకమ్మలు ఆడతామని చెప్తాం కదా, ఇంకా సంధిలో ఉన్న వాళ్ళు. ఇంకా వీళ్ళని కూడా ఇలా సరదాగా అయితే షూట్ చేశాను. లాస్ట్న ఉన్నది బోనం, నా పక్కన ఇందాక ఉన్న ఆంటీ వాళ్ళదండి ఆ బోనం అయితే. ఇంకా ఇలా అందరినీ వరుసగా నిల్చోబెట్టి డ్రెస్ కోడ్ లాగా ఉందని ఒక పిక్ అయితే తీసుకున్నానండి. ఇలా స్వీటబుల్ మెమరీస్ అన్నీ కలెక్ట్ చేసుకొని పదిలంగా దాచుకుంటున్నాను. ఫైనల్లీ మా ఊర్లో దుర్గా బోనాలకు నేనైతే ఈసారి టెంపుల్ వరకు వెళ్ళగలిగానండి. ఇంకా ఇప్పుడైతే పదకొండు పన్నెండు ఈ రెండు తారీఖుల్లో అయితే మా వెల్గటూరు మండలం పక్కనే ఉంటుందండి ధర్మపురి అని. ఇంకా ధర్మపురికి అయితే చాగంటి కోటేశ్వరరావు గారు అయితే వస్తున్నారండి. ప్రవచనాలు ఉన్నాయండి. ఇంకా నిన్నైతే అయిపోయింది పదకొండవ తారీఖు. నేను కూడా వెళ్ళలేదండి. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలని ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఈరోజు కూడా ఛాన్స్ ఉందండి. ఇంకా నేనైతే ఎస్ఆర్ఆర్ వాళ్ళు వేసే సిటీ ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో అయితే చూస్తున్నానండి. ఇంకా నేనైతే ఇంకా అక్కడ దాకా వెళ్ళలేకపోయినా కానీ ఎస్ఆర్ఆర్ ఛానల్ వాళ్ళు వేసే దాంట్లో కూడా చూడొచ్చు. లేదు ఇంట్రెస్ట్ ఉంది వెళ్దాం అనుకుంటే ప్రత్యేకించి కూడా వెళ్ళొచ్చండి. ఇంకా ధర్మపురికి అయితే వెళ్ళి చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వినాలని అయితే నేను మనసారా కోరుకుంటున్నానండి. ఫైనల్లీ మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ హనుమాన్ టెంపుల్ వెనక వైపునే అమ్మవారిని అయితే నిలబెట్టారని మీకు ఇదివరకే శాకంబరి అవతారంలో ఉన్నప్పుడు నేను దర్శించుకున్న వీడియోస్ అయితే షేర్ చేశాను కదండి. ఈరోజు మార్నింగ్ అయితే సరస్వతి అవతారంలో అమ్మవారిని కొలిచారండి. ఇంకా పిల్లలందరికీ చక్కగా ఇలా సరస్వతి దేవి అలంకారాలు వేసి ఉంచారు. ఇంకా ఈరోజైతే పంతులు గారు పూజ చేసేటప్పుడు ఉన్నది ఉన్నట్టుగా వాయిస్ అంతా అలాగే ఉంచేస్తాను, వినేయండి. మరి ఇదండి మరి దుర్గా భవానీ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా ఎంత జనం ఉన్నారో. ఇంకా చక్కగా టిఫిన్స్ కూడా అరేంజ్ చేశారండి, ఆకలి కాకుండా ఉండడానికి అన్నట్టుగా. ఎప్పుడో సాయంత్రం ఐదు గంటలకు ఊరేగింపుగా బయలుదేరితే ఎనిమిది
ఆకులున్నాయి, కొంచెం జరుగు, ఆకులున్నాయి.
జయం భే మాతాకి. శాంతి శాంతి శాంతి. మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ కూడా అక్కడనే ఉండాలి. అందరికీ హారతి ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారికి పూజ చేసి హారతి ఇవ్వడం, నక్షత్ర హారతి, కోడి బియ్యం.
కూష్మాండ హారతి, నక్షత్ర హారతి, ఇంకా పంతులు గారు చెప్పే మంచి మంచి కబుర్లు అన్నీ ఉంటాయండి. మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా ఆకలితో ఉంటారని టిఫిన్స్ కూడా అరేంజ్ చేశారండి. పిల్లలు పెద్దలు అందరూ అయితే తినండి అని ఊకే అనౌన్స్ చేస్తూనే ఉన్నారండి. మొత్తానికైతే దుర్గా మండపం దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా మరి పంతులు గారి మాటల్లో మీరే వినేసేయండి ఇంకా పూజ అంతా కూడాను. ఇలా ఉందండి ఇంకా అమ్మవారి దర్శనం. ఇది రెండోసారి అండి నేను చేసుకోవడం. శాకంబరి అవతారంలో దర్శనం చేసుకున్నానంటే మళ్ళీ నాకు ఈరోజే వీలు కుదిరింది. ఇంకా ఇక్కడైతే సరస్వతి పూజలు చేశారండి. ఓడి బియ్యం కూడా తెచ్చిన భక్తులందరూ ఇక్కడే పోయాలని అయితే చెప్పారు.
పేరు, భార్య పేరు, ప్రేమార్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభివృద్ధి అర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి భవాని సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం పాడి విద్యారంగేణ ఉద్యోగరంగేణ వ్యాపార రంగేణ వ్యవహార రంగేణ రాజకీయ రంగేణ విదేశ రంగేణ దినదిన అభివృద్ధి అర్థం పంచ శక్తి స్వరూపిణి గౌరీదేవి గణాధిపతి ఆవాహిత మండప దేవత శ్రీ దుర్గా భవాని సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం విశేషతః శ్రీ దుర్గా భవాని సన్ని.
క్షేమార్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభివృద్ధి అర్థం మహాకాళి మహాలక్ష్మి శ్రీ దుర్గా భవాని సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అభివృద్ధ్యర్థం విద్యారంగేన ఉద్యోగరంగేన వ్యాపార రంగేన వ్యవహార రంగేన రాజకీయ రంగేన విదేశ రంగేన దినదిన అభివృద్ధి అర్థం పంచ శక్తి స్వరూపిణి గౌరీదేవి గణాధిపతి ఆవాహిత మండప దేవత శ్రీ దుర్గా భవాని సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం విశేషతః శ్రీ దుర్గా భవాని.
అమ్మవారు వచ్చి నన్ను పట్టుకుంటది, నన్ను తీసుకుపోతుంది, కూర్చుంటది నా ఇంట్లో అంగడంగడి చేస్తానే, అదంతా భ్రమ. మన తల్లికి ఇంట్లో ఎలా ప్రేమ చూపెడుతుందో ఈ తల్లి కూడా అలాగనే ప్రేమ చూపెడుతుంది. ఎవరు కూడా మాట్లాడద్దు దయచేసి. ఒక్క పది నిమిషాలు ఉంటే పూజలు. నూట ఎనిమిది పాదాలు చూచే చోళ అశ్విని అనేది భరణి నక్షత్రాలు ఎట్లా రేవతి నక్షత్రం దాకా నూట ఎనిమిది పాదాలు ఉంటాయి. నూట ఎనిమిది అంటే ఒకటి సున్నా ఎనిమిది, మొత్తం కూడితే ఎంత? తొమ్మిది, మూలమే తొమ్మిది. కావున ఎవరు కూడా మాట్లాడద్దు. నక్షత్రహారతి ఇచ్చే వరకు దయచేసి.
బ్రహ్మణ బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోదభిస్సేద సాధనో. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. విశ్వమండలాయ విద్మహే నమస్థానాయ ధీమహి తన్నో ఆదిత్యాది నవగ్రహ ప్రచోదయాత్. ఓం హ్రీంకారాసనకల్పితాం నరసికాం సౌక్లింకళాం బిభ్రతీం సౌవర్ణాం భరతం భోర్భువః. మూతలు తీయండి, మూతలు తీయండి. శ్రీ మహాసరస్వతి దశక్తి శ్లోక అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, ఆది పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి. జయ బోలో దుర్గా భవాని మాతా కీ. శ్రీమన్నః ఆవాగితా శ్రీ జయ దేవి జయ దేవి జయ దేవి జయ దేవి మహిషాసురమర్దిని సురవర ఈశ్వరవదనే తారక సంజీవని జయ దేవి జయ దేవి జయ దేవి జయ దేవి మహిషాసురమర్దిని సురవర ఈశ్వరవదనే తారక సంజీవని జయ దేవి జయ దేవి. పార్వతీపతయే హర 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 మహాదేవ.
శంభో శంకర నమ శివార్పణం. జయ బలాంబే మాతాకి. అమ్మవారిని అందరూ కూడా నక్షత్ర హారతిలో దర్శనం చేసుకుని నమస్కారం చేసుకోవాలి. జయ బాలా దుర్గా భవాని మాతాకి, జయ బాలా మాతాకి. స్మే బ్రహ్మ చ బ్రహ్మ చ ఆది కీర్తిం ప్రజాందతు. ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఫైనల్లీ దీపకాంతులతో అమ్మవారు చూసారా ఎంత చక్కగా మెరిసిపోతున్నారో. కూష్మాండ హారతి, నక్షత్ర హారతి, దీప ధూప నైవేద్యాలు అన్నీ ఇలా పంతులు గారైతే చూపిస్తున్నారు.
అమ్మవారిని ఆ యొక్క ధూపపు కాంతులలో అమ్మవారి దర్శనం చేసుకోవాలి. వనస్పత్యుత్తమే దివ్యర్మాణ గంధోస్వమతాః ఆగ్రయా సర్వదేవానందోపోయం మృదలోక్యతాం శ్రీమన్మహ ఆవాగితా దేవతాభ్యో నమో నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మాతాగే స్వస్తి.
ప్రతి సంవత్సరం నుంచి ఈ సంవత్సరం మనము పదో సంవత్సరము మన వెలుగుటూరు గ్రామంలోని అమ్మవారి యొక్క ఆశ్వయుజ మాసంలోని దుర్గా నవరాత్రులు చేయడం జరుగుతున్నది. ఈ రోజున అమ్మవారు కాలరాత్రి అవతారం ప్రసిద్ధిగాంచినది. మరియు మూలా నక్షత్ర సందర్భంగా అమ్మవారు సరస్వతి పూజలు కూడా చేయడం జరిగినది. ఈ రోజున కాకుండా పది సంవత్సరాల నుంచి వెళ్ళి కష్టపడ్డ వాళ్ళు కూడా ఈ పెళ్లి ఒకే కావడంతో నేనిస్తా అంటే నేనిస్తా అని ఇద్దరు రావడంతో ఇద్దరి సేవకు మినిమం ఒక మరియు చెల్ల తిరుపతి గారు, ధర్మపత్ని ఉమారాణి గారు ప్రతి సంవత్సరం మేము గిట్ట పోకపోతే ఆ మేడమే శాశ్వత అమ్మవారిని కూరగాయలతో అలంకరణ సమర్పించుకుంటున్నారు. మరి అలా కుమారుడు సర్పంచ్, ఉప సర్పంచ్ గారు సందీప్ గారు కూడా సమర్పించుకున్నారు. మరియు కొబ్బరికాయల దాత అమ్మవారికి ఒక పూల మార్ మార్చ రాజుల దాత ఎవరయ్యా అంటే.
వచ్చిన భక్తులందరూ తెచ్చిన ఓడిబియ్యం పోసి ఇంకా అమ్మవారికి అయితే మొక్కులు చెల్లించుకున్నారు. ఇంకా పంతులు గారైతే అమ్మవారికి ఇచ్చిన విరాళాల గురించి, ఇంకా సేవల గురించి అన్నీ అయితే ఎవరు ఏం చేశారు అన్నదైతే ప్రతి ఒక్కరి గురించి స్పష్టంగా తెలియజేశారు. ఇంకా చాలా సమయం పట్టిందండి, నేను అదంతా అయితే షూట్ చేయలేదండి. ఇంకా చక్కగా బతుకమ్మలు ఆడి కాసేపు ఇంకా అక్కడి నుంచి అయితే మా ఇంటి దగ్గర వాళ్ళతో కలిసి అయితే వచ్చేసానండి. నెక్స్ట్.